మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. రొమ్ము క్యాన్సర్, breast cancer సాధారణంగా స్త్రీలకు మాత్రమే వస్తుంది. కానీ అరుదుగా ఎక్కడో కోటి మందికి ఒకరిలో మగవాడికి ఉన్న చిన్న రొమ్ము, ఆ చిన్న రొమ్ము మగవాడికి కూడా రొమ్ము క్యాన్సర్ వస్తుందనే అవగాహన ఉండాలి. స్త్రీలకి రొమ్ము క్యాన్సర్ చాలా సహజ సిద్ధంగా ఎక్కువ మందికి వస్తూ ఉంటుంది. శిశువుకి పాలివ్వని తల్లులకు దేవుడు పెట్టిన శాపం. ఎందుకంటే శిశువుకి పాలిస్తే శిశువు యొక్క మేధో సంపత్తి పెరుగుతుంది, మంచి తెలివిగలవాడవుతాడు, ప్రయోజకుడు అవుతాడు. ఎక్కడే కూడా సీట్లు కొనకుండా, ప్రైవేటు సంస్థలకు వెళ్లకుండా ప్రభుత్వ సంస్థల్లో ప్రతిభతోనే సీటు సంపాదించుకుంటాడు, చక్కటి ప్రయోజకుడు అవుతాడు. Class first, school first, district first, university first, ఆ విధంగా రాణిస్తాడు. అంతేకాకుండా దగ్గు, పడిశము, టాన్సిల్స్, గొంతు నొప్పి, జ్వరము, స్కూలుకి సెలవులు పెట్టడం అనేది లేకుండా అనారోగ్యానికి దూరంగా ఉంటారు. తల్లిపాల నుంచి వచ్చిన యాంటీబాడీల ప్రభావం వల్ల ఆరోగ్యకరంగా ఉంటాడు శిశువు. ఎప్పుడు కూడా అనారోగ్యం దరిచేరదు. కనుక తల్లి కనీస కర్తవ్యం కనీసము ఆరు నెలల పాటు తప్పనిసరిగా మీకు పుట్టిన శిశువుకి పాలు ఇవ్వాలి. ఈ రొమ్ము క్యాన్సర్లు అమెరికా, పాశ్చాత్య దేశాలు, భారతదేశంలో మహిళలకు చాలా ఎక్కువగా వస్తున్నాయి. ఈ రొమ్ము క్యాన్సర్ రావడానికి పది రకాల కారణాలు ఉన్నాయి. సాధారణంగా ఇది నలభై సంవత్సరాలు దాటిన మహిళలకు వస్తుంటుంది. అందువల్ల నలభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క మహిళ మాస్టర్ హెల్త్ చెకప్కు వెళ్ళినప్పుడు రొమ్ములకు రెండింటికి మ్యామోగ్రామ్ అనే ఒక ప్రత్యేక ఎక్స్రే ఉంటుంది. ఆ మ్యామోగ్రామ్ పరీక్ష చేస్తే తొలి దశలో రొమ్ము క్యాన్సర్ను గుర్తించి పూర్తిగా నయం చేయొచ్చు. మీరు వెళ్ళిన ప్రదేశంలో మ్యామోగ్రామ్ లేకపోతే, ఆ ల్యాబొరేటరీ లేకపోయినా మీరున్న పట్టణంలోనూ నగరంలో వేరే చోటకు వెళ్ళి సంవత్సరానికి ఒకసారి తప్పనిసరిగా మ్యామోగ్రామ్ పరీక్ష చేయించుకోండి. రెండు, ఈ రొమ్ము క్యాన్సర్ అనేది వంశపారంపర్యంగా వస్తుంది. అమ్మమ్మ, తల్లి, మనమరాలు. అమ్మమ్మకి యాభై సంవత్సరాలకు వస్తే, తల్లికి నలభై సంవత్సరాలకు వస్తే, మనవరాలకు ముప్పై ఏళ్ళకే వస్తుంది. ఇది వంశపారంపర్యంగా తరతరాలుగా వచ్చే వ్యాధి.
మూడు, ఇంకో విచిత్రం ఏంటంటే ఈ మధ్యకాలంలో చిన్న వయసులోనే రజస్వలు అవుతున్నారు. సాధారణంగా పదమూడు పద్నాలుగు ఏళ్ళకి రజస్వలు అవ్వాలి, కానీ ఎనిమిది తొమ్మిది పదేళ్లకే రజస్వలు అవుతున్నారు. ఎవరైతే త్వరగా రజస్వలయ్యి ముట్లు ఆగిపోవడం అనేది సాధారణంగా నలభై ఐదు నుంచి యాభై ఏళ్ల మధ్యలో అవ్వాలి. అలా కాకుండా యాభై ఏళ్ళు దాటి ముట్లు ఆగకుండా, అంటే త్వరితగతిన రజస్వలు అవటం, ఆలస్యంగా ముట్లు ఆగిపోయే వాళ్ళకి రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువ. ఇక ఐదు, పెళ్లి కాని వాళ్ళు ఉంటారు. పెళ్లి కాకుండా వివాహం కాని ఉండే మహిళలకు కూడా రొమ్ము క్యాన్సర్ అధికంగా వస్తుందని, వివాహం అయిన తరువాత పిల్లలు పుట్టని వారికి కూడా రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశం అధికంగా ఉంటుంది. అంటే శిశువు రొమ్ముని చను మొనలను చీకటము ద్వారా రొమ్ము క్యాన్సర్ నిరోధించబడుతుంది. ఇక ఆరు, శిశువు జన్మం. ముప్పై ఏళ్ల ముందు మహిళకు ముప్పై ఏళ్ళు రాకముందు మొదటి శిశువు జన్మించాలి. ముప్పై ఐదేళ్ల తర్వాత శిశువు జన్మిస్తుంది. ఎందుకంటే పెళ్లి ఆలస్యంగా చేసుకుంటారు. పెళ్లి ఎందుకు ఆలస్యంగా చేసుకుంటారు? కెరీర్లో సెటిల్ అవ్వాలి, మంచి ఉద్యోగం రావాలి అని ఆలస్యంగా చేసుకుంటారు. చేసుకున్నదే పెళ్లి ఆలస్యం. మళ్ళీ పిల్లల కోసం మరో మూడు నాలుగు నెలలు మూడు నాలుగు సంవత్సరాలు ఆగటం. కనుక ఎవరైతే ఆలస్యంగా వివాహం చేసుకుంటారో, ఆలస్యంగా వివాహం చేసుకుని ఆలస్యంగా శిశువులు పుడతారో వాళ్ళకి రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. ఏడు, స్థూలకాయము అన్ని రకాలుగా శత్రువే. స్థూలకాయము, భారీకాయం ఉంటే ఇక్కడ కూడా రొమ్ము క్యాన్సర్ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎనిమిది, పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత కొన్ని లక్షణాలు ఇబ్బంది పెడతాయి. ఎముక పెళుసుదనము, చర్మం పొడిగా అయిపోవటము, చర్మం కళావిహీనం కావటము, మూడ్స్లో మార్పు రావటము, ఒంటి మీద సెగలు పొగలు రావటము, వీటన్నిటినీ కూడా పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్ పిఎంఎస్ అంటారు. అటువంటప్పుడు గైనకాలజీ ప్రసూతి నిపుణులు, గైనకాలజీ స్త్రీ వ్యాధి నిపుణులు ఈస్ట్రోజన్తో కూడిన హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ అని హెచ్ఆర్టీ అని ఇస్తారు.
ఈ హార్మోన్లు తీసుకునే వాళ్ళకి రొమ్ము cancer వచ్చే అవకాశం ఎక్కువ. కనుక ఈ హార్మోన్ రీప్లేస్ థెరపీ బదులుగా సోయా చిక్కుళ్ళు, సోయా చిక్కుళ్ళ నుంచి తయారు చేసే పన్నీరు, టోఫులో కూడా వృక్ష సంపద నుంచి వచ్చే ప్లాంట్ ఈస్ట్రోజన్లు ఉంటాయి. ప్లాంట్ ఈస్ట్రోజన్లు సురక్షితం. ప్లాంట్ ఈస్ట్రోజన్ల వల్ల cancer రాదు. ఇక తొమ్మిది, శిశువు జన్మించిన ఏదో కుంటి సాకు చెప్పి శిశువుకి పాలివ్వని వారికి కూడా రొమ్ము cancer వస్తుంది. పది, గర్భం రాకుండా నివారించటానికి పిల్స్ వాడతారు, ఓరల్ పిల్స్. వాళ్ళకు కూడా ఓరల్ పిల్స్లో ఉండే ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రోన్ అనే స్త్రీ హార్మోన్ల ప్రభావం వల్ల రొమ్ము cancer వచ్చే అవకాశం ఉందని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. రొమ్ములో ఏమాత్రం చిన్న బఠానీ సైజు గడ్డ ఉన్నా నిర్లక్ష్యం చేయొద్దు. cancer శరీరంలో ఎక్కడ cancer ఉన్నా నొప్పి ఉండదు. ప్రారంభ దశలో cancer అనే దానికి నొప్పి ఉండదు. రొమ్ములో కూడా నొప్పి ఉండదు. నొప్పి వచ్చింది గడ్డలో అంటే cancer ముదిరిపోయిందే. ముదిరినప్పుడు మాత్రమే నొప్పి వస్తుంది. నెలకోసారి మన రొమ్ములు, మహిళలు రొమ్ములలో ఏమైనా గడ్డలున్నాయా అని పరీక్ష చేసుకోవాలి. గడ్డలుంటే వెంటనే డాక్టర్ని ఎవరిని సంప్రదించాలంటే జనరల్ సర్జన్ని కానీ సర్జికల్ ఆంకాలజిస్ట్ అనే సూపర్ స్పెషలిస్ట్ని సంప్రదించండి. మీ పట్టణంలో, నగరంలో సర్జికల్ ఆంకాలజిస్ట్ ఉంటే వాళ్ళను సంప్రదించండి. స్త్రీ వ్యాధి నిపుణులు, గైనకాలజిస్టుల పరిధిలో రొమ్ముల యొక్క జబ్బులు, రొమ్ముల cancer గురించి దానికి వారికి వాళ్ళ పరిధిలో ఉండదు. గర్భకోశం మాత్రమే వాళ్ళ పరిధిలో ఉంటుంది. వైద్య విద్యలో రొమ్ములు, రొమ్ములకు సంబంధించిన జబ్బులు, రొమ్ముల క్యాన్సర్లన్నీ కూడా ఆ గైనకాలజీ ప్రసూతి వైద్య నిపుణుల పరిధి నుంచి తొలగించి జనరల్ సర్జరీ అనే విభాగంలోనూ సర్జికల్ ఆంకాలజీ విభాగం అంటే రొమ్ము క్యాన్సర్లకు సంబంధించిన సూపర్ స్పెషలిస్టుల పరిధిలో పొందుపరచడం జరిగింది. కనుక రొమ్ములో ఎక్కడ గడ్డ ఉన్నా అశ్రద్ధ చేయొద్దు. సంవత్సరానికి ఒకసారి మ్యామోగ్రామ్ అనే పరీక్ష చేయటం ద్వారా తొలి దశలో గుర్తిస్తే రొమ్ము క్యాన్సర్కి చికిత్స చేసిన తరువాత యాభై సంవత్సరాల పాటు ఆరోగ్యంగా జీవించవచ్చు. చిన్న గడ్డుంటే గడ్డను తొలగిస్తారు, కొన్ని సందర్భాల్లో రొమ్ము మొత్తం తొలగిస్తారు. రేడియేషన్ అని, కీమోథెరపీ అని, ఇమ్యూనోథెరపీ అని, హార్మోన్ థెరపీ అని రకరకాల వైద్యాలు చేసి ఈ రోజున రొమ్ము క్యాన్సర్ తొలి దశలో, మొదటి దశలో గుర్తిస్తే పూర్తిగా నయం చేసే అవకాశం ఉన్నది. ఈ రొమ్ము క్యాన్సర్ ఏ దశలో ఉందో నిర్ధారణ చేయటానికి పెట్ సిటీ స్కాన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎముకలకు cancer వ్యాప్తి చెందినా, కాలేయానికి cancer వ్యాప్తి చెందినా, మెదడుకి cancer వ్యాప్తి చెందినా అది నాలుగవ దశగా భావించాలి. నాలుగవ దశకు చేరిన రొమ్ము క్యాన్సరే కాదు, ఏ cancer అయినా కూడా ఆశాజనకమైన ఫలితాలు ఉండవు. కనుక ప్రతి ఒక్క బాలింత బాధ్యతాయుతంగా మీ శిశువుకి ఆరు నెలల పాటు కనీసము పాలిచ్చి రొమ్ము క్యాన్సరు రాకుండా నివారించుకోవటమే కాక మీ యొక్క శిశువుని ఒక మేధో సంపత్తి అత్యధికంగా కలిగిన ప్రతిభావంతుడిని ఆరోగ్యకరంగా, అనారోగ్యానికి దూరంగా ఉంచడానికి మీ వంతు కృషి మీరు చేయండి.